బాదుడు, ఉతుకుడు, విధ్వంసం ఈ మాటలన్నీ వాళ్ళ ఆట ముందు చిన్నబోతాయి. వాళ్ళు ఆడుతుంటే చూస్తుంది లైవా లేక హైలైట్సా అన్న అనుమానం కలుగుతుంది. కొన్ని ఓవర్లలోనే మ్యాచ్ గమనమే పూర్తిగా మారిపోతుంది. క్రీజులో ఉండేది కాసేపే అయినా స్టేడియంలో పరుగుల వర్షం కురుస్తుంది. అభిమానుల అరుపులతో హోరెత్తుతుంది. అలాంటి అలాంటి విధ్వంసకర ఆటగాళ్లు ఈసారి టీ ట్వంటీ ప్రపంచకప్లో కొందరున్నారు. ఆ పవర్ హిట్టర్లు ఎవరో చూద్దామా? అభిషేక్ శర్మ షేక్ చేస్తాడు. టీ ట్వంటీ టీ ట్వంటీ ప్రపంచకప్లో ఆడుతున్న ప్లేయర్లలో అత్యంత ఆకర్షణ ఉన్న ఆటగాడు అభిషేక్ శర్మ. ఈ నెంబర్ వన్ టీ ట్వంటీ batter గత కొన్నేళ్లుగా సంచలన ఆటతో చెలరేగిపోతున్నాడు. అతడికి తెలిసింది తొలి బంతి నుంచే బాదటమే. అభిషేక్ సిక్స్తోనే ఇన్నింగ్స్ ఆరంభించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మంచినీళ్లు తాగినంత సులభంగా బంతిని స్టాండ్స్లోకి కొట్టేసి ఈ ఎడమ చేతి వాటం బ్యాటర్ టీ ట్వంటీలో భారత విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. మాజీ స్టార్ యువరాజ్ సింగ్ శిక్షణలో రాటుదేలిన అభిషేక్ రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీలో అరంగేట్రం చేసిన నాటి నుండి టీమిండియాకు ఒక పెద్ద ఆయుధంగా మారాడు. పవర్ ప్లేలో ఆకాశమే హద్దుగా విరుచుకుపడుతున్న అతడు మ్యాచ్ గతిని మార్చేస్తున్నాడు. షేవాగ్ మాదిరిగా ఉన్నంతసేపు బలమైన ముద్రను వేస్తున్నాడు. ఆరంభంలో అభిషేక్ మెరుపులతో బలమైన పునాది పడడంతో తర్వాతి బ్యాటర్లు సైతం స్వేచ్ఛగా ఆడగలుగుతున్నారు. ఇప్పటిదాకా ముప్పై ఎనిమిది టీ ట్వంటీల్లో నూట తొంభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు సగటుతో పన్నెండు వందల తొంభై ఏడు పరుగులు చేశాడు అభిషేక్. అందులో రెండు సెంచరీలు, ఎనిమిది అర్ధ అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఇతడు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ కూడా. ఇటీవల న్యూజిలాండ్తో టీ ట్వంటీ సిరీస్లో ఫామ్ కొనసాగించిన ఈ ఓపెనర్ మూడో టీ ట్వంటీలో పద్నాలుగు బంతుల్లోనే అర్ధ సెంచరీ చేశాడు. జోరు మీద ఉన్న అతడు ప్రపంచకప్లో ఎలా ఆడతాడో చూడాలి. ట్రావిస్ హెడ్ ఆసీస్ మొనగాడు. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, వన్డే ప్రపంచ కప్ను భారత్ గెలవలేదంటే ప్రధాన కారణం ట్రావిస్ హెడ్. ఈ ఆస్ట్రేలియా ఓపెనర్ ఫార్మాట్ ఏదైనా విధ్వంసకరంగా ఆడుతూ మ్యాచ్లను తన జట్టు వైపు లాగేస్తుంటాడు. ఇటీవల టీ ట్వంటీలో మరీ గొప్పగా ఆడకపోయినా పెద్ద టోర్నీలకు వచ్చేసరికి ఈ హెడ్లోని మరో ఆటగాడు బయటికి వస్తాడు. క్లచ్ ప్లేయర్ అనే మాటకు పర్యాయపదంగా నిలుస్తూ ఒత్తిడిలోనూ అదరగొడతాడు. భారత్తో పాటు ఈసారి మిగిలిన జట్లకు టీ ట్వంటీ ప్రపంచకప్లో హెడ్తో కష్టమే. పవర్ ప్లేలో వికెట్లు పడినా తగ్గకుండా తన షాట్లు ఆడుతూ పోడతా పోతాడు. ప్రత్యర్థి తేరుకునేలోపే స్కోరును పెంచేస్తాడు. అవుట్ అయ్యేలోపు చేయాల్సిన నష్టాన్ని చేసేస్తాడు. ఇంగ్లాండ్తో యాషెస్ సిరీస్లో అదరగొట్టిన హెడ్ పది ఇన్నింగ్స్ల్లో ఆరు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇదే ఫామ్ను టీ ట్వంటీ ప్రపంచకప్లోనూ కొనసాగించగలిగితే మిగిలిన జట్లకు కష్టమే. మరో ఆటగాడు ఫిల్ సాల్ట్. ప్రత్యర్థులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఫిల్ సాల్ట్ ఐపీఎల్ చూసే అభిమానులందరికీ తెలుసు అతడి ఆట ఏంటో. ధనాధన్ షాట్లతో విరుచుకుపడే ఈ కుడిచేతి వాటం బ్యాటర్ తొలి బంతి నుంచే బాదుడు షురూ చేస్తాడు. స్పిన్, ఫేస్ అని తేడా లేకుండా పరుగుల పండుగ చేసుకుంటాడు ఈ ఇంగ్లాండ్ ప్లేయర్. గతేడాది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టైటిల్ గెలవడంలో సాల్ట్ పన్నెండు పన్నెండు మ్యాచ్ల్లో మూడు వందల ఎనభై పరుగులు చేసి కీలక పాత్ర పోషించాడు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచిన ఇంగ్లాండ్ జట్టులో సభ్యుడైన ఇతడు ఈసారి ఎలా ఆడతాడో చూడాలి. శ్రీలంకతో తాజా టీ ట్వంటీ సిరీస్లో సాల్ట్ గాయమైనా కోలుకోని ప్రపంచకప్లో బరి ది బరిలో దిగుతాడని ఇంగ్లాండ్ ఆశిస్తుంది. అతడితో ప్రత్యర్థి జట్టు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇంగ్లాండ్ తరపున యాభై రెండు టీ ట్వంటీలో ఆడిన సాల్ట్ పదిహేను వందల ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఇందులో నాలుగు సెంచరీలు, ఏడు అర్ధ సెంచరీలు ఉన్నాయి.
మరో ఆటగాడు ఫిన్ అలెన్ పరుగుల తుఫాన్. భారత్తో తాజాగా తిరువనంతపురంలో జరిగిన ఐదో టీ ట్వంటీలో New Zealand opener Finn Allen మెరుపులు అభిమానులు మర్చిపోయి ఉండరు. రెండు వందల డెబ్బై రెండు పరుగుల భారీ ఛేదనలో కివీస్ రెండు వందల ఇరవై పైన పరుగులు చేసిందంటే అలెన్ విధ్వంసం వల్లే. అలవోకగా సిక్స్లు బాదేసే ఈ కుడి చేతి వాటం బ్యాటర్ కుదురుకుంటే నిమిషాల్లోనే ఆటగమనాన్ని మార్చేస్తాడు. రెండు వేల పద్దెనిమిది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసి సత్తా చాటిన అలెన్ కెన్యాపై పంతొమ్మిది బంతుల్లోనే అర్ధ సెంచరీ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్ టీ ట్వంటీలో నలభై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ బాదాడు. ఈ క్రమంలో ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు పదహారు రికార్డును కూడా సమం చేశాడు. తాజాగా బిగ్ బ్యాష్ లీగ్లో పదకొండు మ్యాచ్ల్లో నాలుగు వందల అరవై ఆరు పరుగులు చేసి పెర్త్ స్కాచర్స్ టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అదే ఊపులో ప్రపంచ కప్లో అదరగొట్టాలని చూస్తున్నాడు. ఇప్పటిదాకా అలెన్ యాభై మూడు టీ ట్వంటీల్లో రెండు సెంచరీలు, ఆరు అర్ధ సెంచరీలతో పదమూడు వందల అరవై ఐదు పరుగులు చేశాడు. మరో ఆటగాడు డేవాల్డ్ బ్రెవిస్. అందరూ ముద్దుగా బేబీ డివిలియర్స్ అని పిలుచుకుంటారు. దక్షిణాఫ్రికా మాజీ star A B de Villiers mister three sixty degrees అని పేరుంది. మైదానంలో అన్ని కోణాల్లో భారీ షాట్లు ఆడటంతో అతడికి ఆ పేరు వచ్చింది. ఏబీ రిటైర్ అయినా అతడి బాటలో మరో ఏబీ వచ్చాడు. డివిలియర్స్ మాదిరే మైదానం నలుమూలల షాట్లు ఆడగల సామర్థ్యంతో చెలరేగుతున్న ఈ కుర్రాడి పేరు డెవాల్డ్ బ్రెవిస్. రెండు వేల ఇరవై రెండు అండర్ నైన్టీన్ ప్రపంచ కప్తో ఈ కుడి చేతి వాటం బ్యాటర్ వెలుగులోకి వచ్చాడు. ఈ టోర్నీలో ఆరు మ్యాచ్ల్లో ఐదు వందల ఆరు పరుగులతో ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా నిలిచి బ్రెవిస్ అందరి దృష్టిలో పడ్డాడు. అదే ఏడాది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ అతడిని మూడు కోట్లకు దక్కించుకుంది. గతేడాది చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో దక్షిణాఫ్రికా తరపున టీ ట్వంటీలో అరంగేట్రం చేసిన బ్రెవిస్ ఈ ఈ ఏడాది సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ టోర్నీలో పన్నెండు మ్యాచ్ల్లో ఏకంగా మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై పరుగులు చేశాడు. అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్లలో అతడిది రెండో స్థానం. ఎంతటి ఒత్తిడిలోనైనా తనదైన శైలి శైలిలో దూకుడుగా ఆడడం అతడి శైలి. జోరు మీదున్న బ్రెవిస్పై దక్షిణాఫ్రికా చాలా ఆశలు పెట్టుకుంది.